Good morning. ఎలాగ ఉన్నారు అందరూ? బాగున్నారా? నమస్కారం. ఈరోజు మాటలు ఏమంటే అప్పు. ఈ అప్పు సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? మన సంపాద్యం ఏంటి? ఆ సంపాద్యలో ఎలాగ ఖర్చు చేయాలి? తర్వాత ఆ సంపాద్య ఎలా మేనేజ్ చేయాలి? ఇదన్నీ ఉంటుంది. చాలామందికి ఉంది, అప్పు ఉంది, డెబ్ట్స్ ఉంది. ఓకే, సో అది ఎలాగా అవాయిడ్ చేయాలి? ఒకవేళ అది వచ్చేసంటే అది ఎలాగా క్లియర్ చేయాలి? ఓకే, లోకంలో అందరికీ ఉంది ఈ అప్పు సిచ్యువేషన్. ఎలాగ వస్తుందంటే మనము సంపాద్యం ఒకవేళ ఒక 10,000 సంపాద్యం ఉంటే మనము అదిలో ఉండాలి, ఖర్చు పెట్టాలి. మ్యాక్సిమం అప్పుకి వెళ్ళకూడదు, బట్ ట్రై చేయాలి సేవింగ్ చేయడానికి. Okay, savings important. ఈ అప్పు ఎలాగా అంటే మన మర్యాద, మన వాల్యూ అన్నీ పోతుంది. లోకంలో ఎలాగా తెలుసండి, నేను చూసిన వరకు అప్పు అడిగితే వేరేగా చూస్తారు. అంటే నమ్మకాలే ఫస్ట్. ఒకవేళ నమ్మకం ఉంటే బంగారం పెట్టు, లేకపోతే ల్యాండ్ పెట్టు, లేకపోతే ఎవరైనా సంతకం పెట్టాలి, ఇదని ఉంటుంది. మ్యాక్సిమం ఇది అవాయిడ్ చేయండి. ఇది అవాయిడ్ చేస్తే ఒక మన సమానం ఉంటుంది, లేకపోతే కష్టం. అందుకోసం బోల్డు మంది చనిపోతారు, ఆరోగ్యం పాడవుతుంది, తర్వాత మనసు బాధ అవుతుంది, చాలా విషయం అవుతుంది కదా, జరుగుతుంది. అందుకోసం చెప్తున్నాను, మ్యాక్సిమం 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 అది అవాయిడ్ చేయాలి. ఇప్పుడు వరకు లోకంలో అందరికీ ఉంది అప్పు, ఎవరు క్లియర్గా లేదు. ఒక 90% ఉంటుంది, 90-95% ఉంటుంది. Especially hand to hand friends, ఆ తర్వాత రిలేటివ్స్, అది కొంచెం కష్టం. బట్ బ్యాంక్స్ అంటే ఇంకా తర్వాత ఈ క్రెడిట్ కార్డ్, ఈ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడ వెళ్ళకూడదు, వెరీ డేంజరస్. ఎప్పుడు డేంజరస్ అంటే మనకి అంత సంపాద్యం ఉండాలి, పే చేయాలి, లేకపోతే తీసుకోకూడదు. సొసైటీ కోసం, పరువు కోసం, స్టేటస్ కోసం, మన ప్రెస్టీజ్ కోసం ఎప్పుడు చేయకూడదు. ఓకే అండి, మనం కంట్రోల్ చేసుకోవాలి మన పరిస్థితి ఏంటి. లేకపోతే మనము కొంచెం ఎక్కువగా పార్ట్ టైం చేయాలి, లేకపోతే కొంచెం ఎక్స్ట్రా స్కిల్స్ డెవలప్ చేసుకుని ఏమైనా చేసుకోవాలి. Okay, try to avoid చేయండి అప్పు. ఓకే, దేవుడి స్తోత్రతని అందరూ బాగుండాలి. God bless you all. Take care. Bye.